ఆంతరంగికుడు. పూర్వకాలం మహేంద్రగిరి అనే రాజ్యాన్ని పురంధరుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన రాజ్యతంత్రం బాగా తెలిసినవాడే కాక గొప్ప కళా పోషకుడు కూడాను. అందుచేత ఆయన వివిధ కళలలో ప్రతిభ గల వారిని అవకాశం దొరికినప్పుడల్లా సత్కరిస్తూ ఉండేవాడు. ఒకనాడు పురంధరుడి సభకు ఒక విదేశీయుడు వచ్చాడు. అతని పేరు శ్రీకంఠుడు. ఇతిహాసాలు రాయటం అతని వృత్తి. అతడు అనేక దేశాలు తిరిగి ఒక్కొక్క దేశంలోనూ ఒక్కొక్క సంవత్సరం పాటు ఉండి ఆ దేశ భాష నేర్చుకుని సంవత్సరం పూర్తి అయ్యేలోపుగా ఆ దేశానికి సంబంధించిన చరిత్రని సమగ్రంగా రాసేవాడు. ఇలా అతను పద్నాలుగు భాషలలో ప్రావీణ్యం సంపాదించి పద్నాలుగు దేశాల చరిత్రలు రచించి ఇప్పుడు మహేంద్రగిరికి వచ్చాడు. అలాంటివాడు తమ రాజ్యానికి వచ్చినందుకు పురంధరుడు చాలా సంతోషించి, మా నగరంలో కూడా ఒక సంవత్సరం ఉండి మా దేశ చరిత్ర కూడా వ్రాయండి, మీకు కావలసిన ఏర్పాట్లు అన్నీ నేను చేస్తాను అన్నాడు రాజు. అలాగే చేస్తాను, కానీ నన్ను ఏడాది పాటు మీ ఆంతరంగికుడుగా ఉంచుకుని మీ వెంట ఉండనివ్వండి, అందువల్ల నా పని తేలిక అవుతుంది అన్నాడు శ్రీకంఠుడు. అందుకు పురంధరుడు సమ్మతించాడు. శ్రీకంఠుడు అధికార రీత్యా రాజుగారి ఆంతరంగికుడు హోదా సంపాదించి రాజుగారి వెంట విహారాలకు, వేటకు, యుద్ధాలకు సైతం వెళ్తూ రాజుగారి పరిపాలనా విధానాలు అన్నీ సున్నితంగా పరిశీలిస్తూ అప్పుడప్పుడు నగరంలో పర్యటనలు చేస్తూ అన్ని రకాల వాళ్లతోనూ అనేక విషయాలు మాట్లాడుతూ కాలం గడపసాగాడు. అతను రాజుగారి ఆంతరంగికుడు అని నగరంలో అందరికీ తొందరలోనే తెలిసిపోయింది. అందుచేత అందరూ అతనిని ఎంతో గౌరవించేవారు, అతని పట్ల గౌరవం చూపేవారు. నగరంలోని ధనికులు, వర్తకులు అతన్ని పిలిచి విందులు చేసేవారు. అతని ద్వారా లాభం పొందవచ్చును అని వారి ఆశ. శ్రీకంఠుడు మహేంద్రగిరికి వచ్చి సంవత్సరం కావచ్చింది. అతను రాయటం మొదలుపెట్టిన మహేంద్రగిరి చరిత్ర కూడా పూర్తి కావచ్చింది. ఒకరోజు రాజుగారు ఆ అసంపూర్ణ గ్రంథాన్ని తెప్పించుకుని చదివాడు. అందులో ఆ దేశపు ఆచార వ్యవహారాలు, ప్రజాక్షేమం కోసం రాజుగారు తీసుకునే ప్రత్యేక చర్యలు, రాజుగారికి సభా ప్రముఖులకు మధ్య ఉండే విశ్వాసము, సహకారము మొదలైనవి అన్ని విషయాలు చక్కగా వర్ణించి రాశాడు. ఈ నగర ప్రజలు అమాయకులు, రాజు ధర్మాత్ముడు, రాజోద్యోగులు అపారమైన రాజభక్తి కలవారు. అయితే ఈ నగరపు వర్తకులు, ధనికులు అక్రమంగా ధనార్జన చేసి మోసంతో జీవిస్తున్నారు అని శ్రీకంఠుడు తన గ్రంథంలో రాశాడు. ఈ చివరి మాట రాజుకు నచ్చలేదు. ఆయన శ్రీకంఠుడిని పిలిపించి, నీ గ్రంథం అంతా బాగానే ఉన్నది, అందులో వంక పెట్టడానికి ఏమీ లేదు. కానీ నా నగరంలోని వర్తకులు, ధనికులు స్వార్థపరులని, మోసగాళ్ళని రాశావు. ఇది ఎంత మాత్రం నిజం కాదు. వాళ్ళని గురించి నాకు బాగా తెలుసు అన్నాడు. నేను రాసిన దానిలో ఏమన్నా తప్పులుంటే క్షమించాలి. ఈ గ్రంథాన్ని పూర్తి చేసే లోపుగా ఆ తప్పులన్నీ సవరణ చేసి మరీ వెళ్ళిపోతాను అన్నాడు శ్రీకంఠుడు. ఈ మాటతో రాజు తృప్తి పడ్డాడు.
మర్నాడు శ్రీకంఠుడు నగరంలో గల గొప్ప ధనికులను వర్తకులను చూడబోయి, రాజుగారు చక్రవర్తి గారికి కానుకలు పంపాలట, మీ వద్ద ఉన్న మేలు రకం వజ్రాలు జాబితా రాసుకుని నాకు ఇవ్వండి అని అడిగాడు. అలాగే అతను మరికొందరి వద్ద బంగారం కూడా పుచ్చుకున్నాడు. రాజుగారికి చాలా సన్నిహితుడు గనక అందరూ అతనికి లక్షల విలువ చేసే వస్తువులను కూడా సంకోచించకుండా ఇచ్చేసి అతను తయారు చేసిన జాబితాల మీద సంతకాలు చేశారు. మర్నాడు తెల్లవారేసరికి క్రితం రాత్రి శ్రీకంఠుడు నగరం నుంచి పరారీ అయినట్టు పుకారు పుట్టి నగరమంతా పాకింది. కిందటి రోజు అతనికి వజ్రాలు బంగారం ఇచ్చిన వాళ్ళందరూ జాబితాలతో సహా రాజు వద్దకు వెళ్ళి, రక్షించండి మహాప్రభు, రక్షించండి, మీ ఆంతరంగికుడు మీ పేరు చెప్పి మమ్మల్ని దోచేశాడు. ధర్మప్రభువులు తమరు మాకు కలిగిన నష్టానికి పరిహారం ఇవ్వటం న్యాయం అని మొరపెట్టుకున్నారు. శ్రీకంఠుణ్ణి వజ్రాలు బంగారము వసూలు చేయమని తాను నియోగించలేదు కనుక అతను ధనికులను లూటీ చేసి పారిపోయి ఉంటాడు అని నమ్మి రాజు కోశాధికారిని పిలిచి ఎవరెవరికి ఎంతెంత నష్టపరిహారం ఇవ్వాలో లెక్కలు కట్టమన్నాడు. కోశాధికారి అందరి జాబితాలు తీసుకుని లెక్కలు కట్టితే వారికి ఇవ్వాల్సిన పరిహారం మొత్తం ఖజానాలోనే లేదు. ఈ మాట విని రాజు కుంగిపోయాడు. ఇంతలో శ్రీకంఠుడు అక్కడికి ఒక పెద్ద సంచితో సహా వచ్చాడు. అతను ఆ సంచిని రాజుగారి ముందు ఉంచి ఆయనకు ఒక జాబితా కూడా ఇచ్చి, ఎవరెవరి దగ్గర నేను ఏమేమి తీసుకున్నది జాబితా వ్రాశాను, దాని ప్రకారం ఎవరి సొత్తు వారికి తిరిగి ఇప్పించండి అన్నాడు. శ్రీకంఠుడిని చూడగానే ఫిర్యాదీలకు ముచ్చెమటలు పోశాయి. రాజుగారు ఇంకా ఏమీ అనకముందే వాళ్ళు రాజు ముందు సాష్టాంగపడి, మహారాజా, మేము సమర్పించిన జాబితాలు సక్రమంగా లేకపోతే క్షమించండి. ఆంతరంగికుడు గారు పరారీ అయ్యారని విని లోభబుద్ధితో జాబితాలు పెంచాము అన్నారు. రాజు వారి సొత్తు వారికి ఇయ్యటానికి నిరాకరించి వాళ్ళను పంపేసి శ్రీకంఠుడు తెచ్చిన సంచిని కోశాధికారి పరంచేసి ఖజానాలో చేర్చమన్నాడు. ఆ తర్వాత ఆయన శ్రీకంఠుడితో, నీ గ్రంథంలో అబద్ధమంటూ ఏమీ లేదని నిరూపించటానికి చాలా శ్రమపడ్డావు అన్నాడు. గొప్పవాళ్లను గురించి నిజం రాయటానికి ఇలాంటి పాటు చాలా పడాలి మహారాజా, ఇది కూడా ఒక కళ అన్నాడు శ్రీకంఠుడు. ఆ తరువాత అతను పురంధరుడి వద్ద గొప్ప సన్మానము, అంతులేని బహుమానాలు పొంది మరొక దేశానికి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తెలుపగలరు. Thank you.